ఏమంటే బావా మరిచితిని?
అవునా? మరవడమే నీ పని ఏంటి అర్జున?
మీరు కూడా మరిచితరే ఏమి? అవును బావా, మరిచితివి.
నేను ఎన్ని విధంబులు చెప్పినా నీ మూర్ఖత విడవకున్నావు. మన పూర్వ వృత్తాంతం పెంచుక ఇరంగించేది వినము. బదరికావనమునందు అత్యంత నిష్ఠాగరిష్ఠులై నర నారాయణులు ఇరువురు తప పరతంత్రులయుందురు. అందు నరాంశములు నీవును, నారాయణాంశములు నేను. సకల సర్వం సహాభార నివారణార్థము పాండవ యాదవ వంశముల క్రమముల ఉదయించితివి. నా వాక్యములు యథార్థమును రింగికూడదు చూడము.
ఆహో చూసిద్ర మహాత్మా, అంతవాని అంశంబునల్ అవతరించి ఇంతవానికి నీకు స్నేహితుడనగుచో ఎంత ఎంతలో కార్యంబులనసి చేసి ఇంత ఎంత ఎంతలో కార్యములనసి చేసి ఎంతటి ఎంతటి అకార్యమనరింప ఎట్టులో.
అయ్యను చూపుడనర్థమేదొచ్చును అర్జున. నేను అనేక విధముల భయములు బోధించడు. నీవు కింద శముని బట్టిగా నాతో సమరోత్సాహిక పరతంత్రుడమైతివి. నరకాసురాది మహాదానవులు అనేకులు నా చక్రాల జ్వాలలాంబ్రగిరి చక్రభ్రమం వించుకు తెలుపని వినుము. నీలకంధర నీలకంధర మహానిషిత చోళము ధాతునొచ్చిన ఒకవేళ ఓర్వవచ్చు. ప్రళయకాల భయోద భయత నిర్ఘాతాయ సహిత ఒకవేళ సైపవచ్చును.
మృత్యుదేవతనోట రెండు తోరల చిక్కి
రసికరా ఒకవేళ బ్రతకవచ్చును. వడవానల శిఖజ్వాలి కావలి వ్రోల నిలచిన ఒకవేళ నిలవచ్చుగాక. సహింపవచ్చులే కదన మందు శివునకైనను శారదా ధనుజ గుహనకై శతకోటి ఘృతతీర సంగతము సాటిలేని నా చక్రధాటి. ఆ ఆ ఆ ఆ ఆ
మాధవ, క్షత్రియ వంశ సంజాతుడనై ఖడ్గమును హస్తమును ధరించి యుద్ధ సన్నద్ధుడనై ఉండ ఇక వేరే అడుగునేలా ఇక దేహత్యాగమునకి కొనినట్లే.
ఓయ ఫల్గుడా, నేను అనంత కోటి అవతారధారుడై రక్షోరాజవర్గముల వధించితిని. విధి నిద్యలనుగుని కడువడిగ జలధి బడిన దుడుకు సోముకుని గడదెచ్చి వేదంబుల వేద కుసిగిన మీనమూర్తిని క్షీరసాగర మదన మన మందారోర్ధురమెత్తి సురాసురుల సంరక్షించిన కూర్మరూపండును. అదే రత్నాకర మధ్యంబున నా ఆది మీనమూర్తిని చూడుము.
ఆహా, సుస్థితిని మహాత్మా, ధన్యోస్మి. ఏ కల్పావశాన కాలోద్వేలాభీల మహారత్నాకర సంచార పరాయణ సోమకాసుర దుర్వార గర్వాంబుద మహాజంచాని జగత్ప్రళయ సమయ సప్త మహర్షి సమన్విత నౌకాధార పాహి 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 మా పాహి పాహి మా పాహి.
దేవా శ్రీకృష్ణ, నీ అనుగ్రహం వలన మహాయోగేంద్ర దుర్లభముగు శ్రీమన్నారాయణ ప్రథమ అవతార దర్శనము కలిగినదయ్యా. ధన్యాత్ముడనైతిని మహాత్మా, ధన్యాత్ముడనైతిని.
అర్జున, ఇప్పటికైనా మదీయ ప్రతాప జ్ఞానము కలిగినదా?
సంపూర్ణముగా కలిగినదయ్యా, సంపూర్ణముగా కలిగినది.
అవునా?
ఆ
గైని విడిచదవా?
అది మాత్రం అసంభవం. ఎట్లనైనా నీవు సమస్త భూతాంతర బహిస్సంగతుడవు, అనంత బ్రహ్మాండ మండితోదరుడవు,
అవును కదా.
నిఖిల చరాచర పరుడవు పరాత్పరుడవు అట్టివాని నిన్ను
నన నన్న
నిన్ను అయ్యప్పున నుంచి గెలిచితినయ్యే.
నన్ను కయ్యంపన నుంచి కలిసెదవా?
కాంతులోకత్రయములెవ్వరు పొందదానని యశంభో ఆక యుద్ధంబున నిన్ను నిశ్చింపగలేక కూలి తినయేను నీదు హస్తమున ప్రణుతునిగా ప్రణుతినిగా చూరకుందు గత వీర స్వర్గము హాయుడా. ఆ ఆ ఆ ఆ కావున రణమే నిశ్చయించుకుంటుని.
నేను నిన్ని విధములు చెప్పిన ఈతడు మనోవికారము చెందినవాడు కాదు. ఇంకా ఈతడి కాఠిన్యము వహించు చూచదగాక. అర్జున, ఎన్ని విధములు చెప్పవలేనో అన్ని విధముల చెప్పి తిని నీ మనము వివేకం పొందదయ్యే. ఇక నీ మనోనిశ్చయమిద్యో చెప్పుము.
గయుడు నిరపరాధుడగుడతే నవత్యుడు
ఛీ! మూఢుడా, ఆ గయుడు నిరపరాధుడా.
కాదా మరి?
అట్లయిన లోపము నాయందుట్లున్నది ఏమోనా?
ఏమో.
నీవింత దురాచారుడవని ముందెరుగక బలరామాది ఎరు పొంగవలసే నా చెల్లెకు సుభద్రను నీకిచ్చి వివాహము చేసేది కదా మూర్ఖుడా.
మహా గొప్ప పనియే చేసితివయ్యా. నీ చెల్లెలిని నాకే యసంగితివి, మరి ఒక మహారాజును కర్పింపలేకపోయితివా? ఇంత మాత్రపు కన్య దొరకని ఎడల అయ్యా, ఆ జన్మాంతమును బ్రహ్మచారిణి అయిందినే బ్రహ్మచారిణి.
ఆహా. ఓరారే ఓరారే కృతజ్ఞుడా, నీ వార్త బాంధవుడు ధార్తరాష్ట్రులతో నిర్మూలముగా పాలకము పోసి పెంచినట్టులా రాజు పానుకు పాల్పోసి కాచినటులా. చిన్ననాటి నుండి మేలు చిన్ననాటి నుండి మేలు పార్థ.
హలో హలో
నేను సయంతయు వర్తమల్లే.
ఆ.
ఆ ఆ
వినయ గర్భితమైన వాసుదేవ మహానుభావ, కడలి లోపల కడలి లోపల చక్కెర కలిపినట్లు బూడిదను మల్చి పన్నీరు పోసినట్లు వినయ గర్భితమైన పప్పు నిష్ఫలమైన నీ దశ నీరజాక్ష.
ఓరోరి పరక్కిన మానను దొరుకుదగ్గ గర్వాంధుడవైన నీ బాంధుడవు కావు చెప్పమ్మ మనకు. అది తెలిసేనా నీకు తప్పు అవును నీకు తెలియలే.
ఓరి మూఢుడ, నివాత కవచ కాలకేయది మహాదానవ వీరుల సంగ్రామ రంగముల భంగమునందించినవని మహాబలవంతుడనుకుంటుని. రోష లజ్జ పరాక్రమహీనుడవై మదియ పాదములొత్తద అనుచుంటివి. ఇదియా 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 నీ పౌరుషము?
ఏమి ఏమేమి రోష లజ్జ పరాక్రమ హీనుడనుగా మదియ దుర్వార ప్రతాపాదులు నీకిదియే చూపెద.
కాక
ఫోరనేత్ర విజమలుగు దారుణాస్త్రము నా చేతనున్నవి బావా, ఇంకను బాయలేదు. ఆ శంకరుని కరుణా కటాక్ష దత్త పాశుపతాస్త్రము ఇదిగో.
ఆని పాశుపతస్త్ర మహత్యంబును దారుణాస్త్ర పటుత్వంబును అడుగనేలా అధమాధములై తేజవిహీనుడుకు నివాత కవచ కాలకేయది దానవీరులు గెలుచుటయు తనకు తానై ఓడదలచి వచ్చిన శంకరుడు నిర్జించుటయు ఒక మహాప్రతాపంబని ఊహించుకునుచుంటివి. అదినుగాక అదినుగాక నిండు మగతనము లేని సగమాడుది అయిన మహేశ్వరుడు ప్రసాదించిన అస్త్రముల మమ్ము విరపించున్నది
ఎంత మాట అంటివయ్యా? రుద్రుడు నిండు మగతనము లేనివాడా?
నిక్కముగా.
అవునా? అగుగాక. అతడు సగమాడది అగుగాక. మరి తమరి సంగతి ఏమిటి?
ఏమని నా సంగత నీవే వచ్చింపుము.
తమరి సంగతి నీవు పూర్ణముగా ఆడుదానివే అగుదు, నిరంతర నారిలోలుడవు. నీవు శంకరుని పౌరుషం ఎంచనక్కర్లేదు బావా. అర్జునులకు గెలుచుటకు తుచ్చులకు నరకాసురాదులు గెలుచుడు అనుకుంటివి కాబోలు.
అట్లనుకొనలేదు. గురుబంధుజన సమక్షమున నిండోలగమున పగతుడు భార్యను జుట్టు బట్టి కోకలలుచుచుండా అప్రయోజకుడట్లు చూచుచూ ఊరకుండుటనుకుంటుని గాని సిగ్గున తల వంచుకొనక ఇంకను ప్రగల్భములేల పలికినవయ్యా ప్రగల్భములు.
ధర్మమునకు కట్టుబడి ఉండుడు చే ఊరకుండవలసి వచ్చిన గాని మగంటి మిచ్చాలక ఊరకుంటిమా? అరణ్యవాసానంతరము పాండవ ధార్తరాష్ట్ర శత నిర్మూలము చేయనప్పుడే మా పరాక్రమము నీ వెరుంగగలవు.
ఈ పరాక్రమముల కేవలే మందాకిని నందన కుంభ సంభవ రాధయ ప్రముఖ వీరయోధ కల్పిన ధార్తరాష్ట్ర కురు సైన్యము నీచ అవలీలగా నిర్మూలింపబడని అంత తేజవిహీనము కాదు. అన్ని మాటలు ఎందుకు? ఇప్పుడు చతుర్బాహుల వారి నుండి తప్పించుకును.
చతుర్బాహుల
నీవు నీవా?
వాటిని బాహు.